హాయ్ అండి, welcome to ఆసి వ్లాగ్స్. ఇవాళ వచ్చేసరికి చిరు దొంగతనం అని ఒక కథ చెప్పుకుందామా? చిరు అంటే అతని స్నేహితులకి ఎంతో ఇష్టం. చదువులోనే కాక ఆటల్లో కూడా ముందుండే చిరుకి స్నేహితులతో కబుర్లు చెప్పుకోవడం, స్టాంపులు సేకరించడం అనేవి రెండు ముఖ్యమైన హాబీలు. ఓ ఆదివారం అతడు ఇంట్లో ఏమీ తోచక తన మిత్రుడైన సుధీర్ ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. తలుపు తీసిన సుధీర్ ఎదురుగా ఉన్న చిరుని చూసి తెగ ఆనందపడిపోతూ, అరే చిరు, లోపలికి రా అంటూ అతడిని తన గదిలోకి తీసుకుపోయాడు. తర్వాత వాళ్ళు ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ ఈ లోకాన్ని మర్చిపోయారు. అంతలో సుధీర్కి ఏదో గుర్తుకొచ్చి చిరుతపులి వలె ముందుకు దూకి తన అల్మార్లో నుంచి ఒక పుస్తకాన్ని తీసుకొచ్చాడు. చిరు, ఈ పుస్తకంలో నేను సేకరించిన స్టాంపులు ఉన్నాయి, చూస్తూ ఉండరా, ఇప్పుడే వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళాడు. చిరు నిదానంగా ఆ పుస్తకాన్ని పరిశీలిస్తూ, ఆహా, వీడి దగ్గర ఇతర దేశాల స్టాంపులు కూడా ఉన్నాయి. నా వద్ద కేవలం ఇండియా స్టాంపులు మాత్రమే ఉన్నాయి, విదేశీ స్టాంపులు అస్సలు లేవు. ఇందులో ఆస్ట్రేలియా, మలేషియా, కొరియా, జపాన్ స్టాంపులు చాలా బాగున్నాయి అనుకున్నాడు. అంతలో అతడి పసి హృదయానికి కొన్ని స్టాంపులను తీసుకోవాలన్న కోరిక ప్రారంభమై అది కాసేపట్లోనే ఎవరెస్ట్ శిఖరమంతా ఎదిగి ఎదిగిపోయింది. దాంతో అతడు కొన్ని స్టాంపులను తీసుకొని గుట్టుగా జేబులో పెట్టేసుకున్నాడు. అంతలో సుధీర్, చిరు, అమ్మ కమ్మని పాయసం చేసిందిరా అంటూ రెండు గ్లాసులతో వచ్చి ఒకటి మిత్రునికి అందించాడు. ఆ తర్వాత చిరు ఇంటికి వచ్చేశాడు. అతడి హృదయం చాలా భారంగా ఉంది. అతడు తన జేబులో నుంచి స్టాంపులను బయటకు తీసి, ఇప్పుడు నా వద్ద కూడా ఇతర దేశాల స్టాంపులు ఉన్నాయి, అయితే వీటిని నేను సరైన రీతిలో సేకరించలేదు, అందుకే ఆనందం స్థానంలో శిక్ష ఉంది. సుధీర్ తన పుస్తకం చూసుకుంటే దొంగతనం సంగతి తెలిసిపోయి నన్ను అనుమానిస్తాడు. ఇప్పటివరకు నా స్నేహితులందరూ నన్ను తమ నాయకునిగా భావిస్తూ నా పట్ల ఎంతో అభిమానం చూపిస్తున్నారు. వాళ్ళ హృదయాల్లో ఉన్నత స్థానాన్ని సంపాదించిన నేను ఇటువంటి తప్పు చేయకూడదు. తప్పు చేసిన వారికి దేవుడు శిక్ష విధిస్తాడు అనుకున్నాడు. ఆ తర్వాత చిరు ఒక నిర్ణయానికి వచ్చేశాడు. ఆ మర్నాడు ఉదయం సుధీర్ ఇంటికి వెళ్ళి మరోసారి స్టాంపుల పుస్తకం అడిగి తీసుకున్నాడు. ఆ పుస్తకం చూస్తూ గప్చుప్గా తను దొంగిలించిన స్టాంపులను అందులో పెట్టేశాడు. దాంతో అతడు హృదయంలో భారం దిగిపోయింది. తర్వాత అతడు తన ఇంటికి బయలుదేరాడు. దారిలో అతడి మనసు పురివిప్పిన నా నెమల్లా నాట్యం చేసింది. అతడి మొహం కోటి సూర్యుల వెలుగుతో ప్రకాశించసాగింది. నేను చేసిన తప్పును గుర్తించి ఆ తప్పును సరిదిద్దుకున్నాను. ఇక నుంచి నేను సన్మార్గంలో పయనించి మంచి పనులు చేస్తూ ఉన్నత శిఖరాలు అందుకొని ప్రజల అభిమానాన్ని గెలుచుకుంటాను అనుకున్న చిరుని చూసి ఆకాశంలో మేఘాలు హర్షించాయి కాబోలు చిరంజీవిగా వర్ధిల్లమంటూ తమ చిరుజల్లులతో అతన్ని ఆశీర్వదించాయి. అంతేనండి, కథ సమాప్తం.